ఈ వీడియోలో చెప్పే ఆహారం పెట్టండి చాలు. మీకు తరతరాలు తిన్నా తరగని ఆస్తి, ఐశ్వర్యము వస్తాయి. కష్టాలు, దరిద్రాలు అన్నీ పోతాయి. బాధలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఇక మీకు అన్నీ శుభాలే జరుగుతాయని పండితులు చెబుతున్నారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాల్లో చెప్పబడింది. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా హిందువులు భావిస్తారు. గోవు ప్రతి శరీర భాగం ఒక దేవతామూర్తి ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడైనాడు. నెలలో ఒక్కసారైనా గోవు తోకను నిమిరితే చాలా మంచిది. అలాగే గోవు తోక నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణలు చేసినట్లేనని పురాణాలు వివరిస్తున్నాయి. గోమాతకు మన చేతుల మీదుగా ఏవైనా పండ్లు తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి మనం పాయసం తినిపించినంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చట. ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఆవును చూసినా లేదా దాని శబ్దం వినినా చాలా శుభప్రదం. ఆవు పాదాలను తాకితే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే గోవులకు ఆహారం పెడతారో వారికి అనంతకోటి పుణ్యఫలం పొందుతారు. మనం గోవుకు పెట్టే ప్రతి ఆహార పదార్థానికి ఒక్కో ఫలితం ఉంటుందని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే ఆహార పదార్థాలను గోవుకు తినిపించి మూడు ప్రదక్షిణలు చేయడం వలన మీరు అనుకున్న ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందిపప్పును గోమాతకు తినిపించాలి. దీంతో మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. డబ్బును బాగా సంపాదించాలనుకునే వారు గోమాతకు మినపపిండిలో బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. గోమాతకు నానబెట్టిన పెసరపప్పు తినిపిస్తే మీరు తెలియక చేసిన పాపాలకు విముక్తి కలుగుతుంది. మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే మీ ఇంట్లో ధనాభివృద్ధి పెరుగుతుంది. గోమాతకు బీట్ రూట్, పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. బీట్రూట్ను గోవుకు ఆహారంగా తినిపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆకుకూరలను ఆహారంగా పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే మీకు ఉన్న సమస్యలు అన్నీ త్వరగా తొలగిపోతాయి.
మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా ఉంటాయి. సంతానం కోసం వేచి చూస్తున్న వారు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునే వారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో ఊహించని లాభాలు కలుగుతాయి. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహం అయిన వారికి వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. బుధవారం నాడు ఆవుకి పచ్చి గడ్డి తినిపిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టడం వల్ల మనం కోరుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. రాగి పిండి, బెల్లము కొంచెం నీటితో కలిపి గోవుకు పెడితే మన కష్టాలు అన్నీ తొలగిపోయి మనకు దైవానుగ్రహం లభిస్తుంది. అరటి పళ్ళు ఆహారంగా పెట్టడం వల్ల మీరు చేసే ఉద్యోగంలో ఉన్నత పదవులు కలుగుతాయి. అలాగే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. గోవుకు బెండకాయలు తినిపించడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలు పెట్టడం వల్ల అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. గోమాతకు గోధుమ రొట్టెలు పెడితే మీరు త్వరలోనే కొత్త ఇల్లుని నిర్మించే అవకాశం ఉంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, ఉద్యోగం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు గోధుమ పిండిలో బెల్లం కలిపి గోమాతకు పెట్టాలి. అలాగే మీ పిల్లలు విద్యారంగంలో బాగా ఎదగాలంటే వారి తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు పండిపోయిన దోసకాయలను తినిపించండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. మీ శత్రువులు మీకు మిత్రులు అవుతారు. జొన్న పిండిలో బెల్లము, నీటిని కలిపి.